మన సనాతన ధర్మ సంప్రదాయం ప్రకారం నాలుగు యుగాల్లో కూడా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క పుణ్యక్షేత్రం ప్రసిద్ధి చెందింది. ఆ సాంప్రదాయం ప్రకారం ఈ కలియుగంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి, ఆ శ్రీనివాసుని దర్శించుకోవాలి అనేటటువంటి మనోభావాలను వ్యక్తం చేసేటటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. సనాతన ఆది పూర్వకాలం నుంచి కూడా హిందువుల యొక్క భక్తి విశ్వాసాలకి ఆ కొండ మీద విలువనిస్తూ ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క శ్రీనివాసుని దర్శనానికి గుర్తుగా లడ్డూ ప్రసాదం అనేది గత మూడు వందల నాలుగు వందల సంవత్సరాలుగా విశిష్టత పొందిందన్నమాట. ప్రపంచంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందినటువంటిది తిరుమల తిరుపతి లడ్డు. దానికి ప్రత్యేకమైనటువంటి పేటెంట్ కూడా ఉంది. దాని యొక్క ప్రత్యేకతని కాపాడటంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి అనేటటువంటిది ఈ రోజు వచ్చినటువంటి ఆరోపణ. ఈ యొక్క ఆరోపణ వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క భక్తి విశ్వాసాలు దెబ్బతిన్నాయి అనేటటువంటి భావం కలుగుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం పైనటువంటి హిందువుల యొక్క భక్తి విశ్వాసాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన ఉంది. ఇది ఏ ఒక్క పార్టీకో, ఏ ఒక్క వ్యక్తికో, ఏ ఒక్క సంస్థకో చెందింది కాదు. మొత్తం యావత్ హిందువుల యొక్క విశ్వాసాల్ని, భక్తి విశ్వాసాల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై, తిరుమల తిరుపతి దేవస్థానంపై ఉంది. కనుక ఏ కారణం వల్ల అయినా సరే, అది తప్పిదం కావచ్చు, పొరపాటు కావచ్చు, ఇంకో రకంగా ఏ రకంగా అయినా సరే, తిరుపతిలో జరిగినటువంటి ఈ యొక్క కల్తీ వ్యవహారం ఆరోపణ ఏదైతే వచ్చిందో దాంట్లో సమగ్రంగా విచారణ జరిపి దోషుల్ని శిక్షించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క భక్తి విశ్వాసాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దాన్ని తక్షణం నెరవేర్చాలని కోరుకుంటూ హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని కాపాడటం కోసం హిందువుల యొక్క భక్తి విశ్వాసాలకి విలువనిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరిరక్షణకి హిందూ బంధువులందరూ కూడా తమ యొక్క సంఘీభావాన్ని తెలియజేయాలని కోరుతూ, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని కాపాడాలని, ఆ దేవస్థానంలో ఉన్నటువంటి ఆ దేవస్థానంపై ఉన్నటువంటి హిందువుల యొక్క భక్తి విశ్వాసాల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత అందరిపై ఉందని చెప్పేసి తెలియజేయడం కోసం ఈరోజు మన ప్రాంతంలో ఈ నిరసన ప్రదర్శన అనేది పెట్టుకోవడం జరిగింది. అయిపోయింది, చాలు.